నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాట యేసయ్యా. సో ఆ పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ పాటే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ పాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. మంటి పురుగునైన నన్ను ఎన్నుకుంటివి, విలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావు. మంటి పురుగునైన నన్ను ఎన్నుకుంటివి, విలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావు. నీకెవరు సాటేరారయ్యా, నీకంటే లోకంలో ఘనులెవరేసయ్యా. నీకెవరు సాటేరారయ్యా, నీకంటే లోకంలో ఘనులెవరేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా.
ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా, అలరించే అందాలన్నీ వ్యర్థమే కదా. ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా, అలరించే అందాలన్నీ వ్యర్థమే కదా. నిజమైన స్నేహం నీదయ్యా, నీ స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయా. నిజమైన స్నేహం నీదయ్యా, నీ స్నేహం లేకుంటే నా బ్రతుకే వ్యర్థమయా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ పాటే యేసయ్యా. నాతో ఉండేది నీ స్నేహం యేసయ్యా, నాలో ఉండేది నీ పాటే యేసయ్యా. నిత్యం నిలిచేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా. అందరికీ ప్రైజ్ లార్డ్. నిజమే కదా, ఆయన ప్రేమ కొన్నిసార్లు ఉండి కొన్నిసార్లు విడిచిపెట్టేది కాదు. అది శాశ్వతమైన ప్రేమ. ఆయన అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటాడు కదా యేసుక్రీస్తు వారు. సో కనుక దేవుని ప్రేమ నిత్యము నిలిచేది, ఆయన మాట తరతరములకు నిలిచి ఉండేది. ఎక్కడో పాత నిబంధన గ్రంథంలో ప్రవచన వాక్యంగా రాయించబడినటువంటి వాక్యాలు కొత్త నిబంధన గ్రంథంలో నెరవేర్చాడు. అంటే దేవుడు ఒక మాట ఇచ్చాడు అంటే దాన్ని నెరవేరుస్తాడు, మాట తప్పని వాడు కదా. అందుకోసమే ఆయన మాట ఎలా ఉంటది? నిలకడగా ఉండిద్ది. మనిషి మాట మాటి మాటికి మారిద్ది, అవకాశాన్ని బట్టి మారుతుంది, అవసరాన్ని బట్టి మారిద్ది. సో కనుక మరి దేవుని ప్రేమ ఎంత గొప్పది ఈ పాటలో చక్కగా మరి రాశారండి. మనతో ఉండే నిజమైన స్నేహము దేవుని మరి స్నేహం తప్పితే వేరొకటి కాదు. స్నేహం అంటే మలయాళంలో ప్రేమ.
మంటి పురుగునైన నన్ను ఎన్నుకున్నావు, విలువ లేదు. మన బ్రతుకునకు విలువ లేని టైంలో ఆయన ఏం చేశాడంటే మన పక్కన నిలబడి మనకి విలువనిచ్చేట్లు చేశాడు. సో కనుక అంత గొప్ప దేవుడు అన్నమాట. నిజంగా మరి బంగారానికి అంత మరి అమూల్యమైనటువంటి ఆ విలువ లేదా దానికి అంత మెరుగు ఎలా వస్తుంది అంటే అది అగ్ని చేత పుటము వేయబడతా ఉంది. సో మన జీవితాలకు విలువ రావాలంటే దేవుని వాక్యం అనేటువంటి కొలిమిలో మన జీవితాలు మనము మరి షైన్ చేసుకోవాలన్నమాట, మెరుగుపరుచుకోవాలి. ఆయన వాక్యం చేత మనల్ని మనము మరి ప్రతిరోజు కూడా ఎలాగైతే పుటము వేయబడుతున్న బంగారం మెరుస్తుందో మన జీవితం, మన ఆత్మీయ జీవితం అలా ఉండాలి. నీకెవరు సాటి లేరయ్యా, ఈ లోకంలో నీకంటే గనులు ఎవరు లేరయ్యని చాలా చక్కగా రాశారు కదా పాట. సో కనుక మంచి మీనింగ్ ఇచ్చేటువంటి పాట, చాలా అందరూ పాడుకోదగినటువంటి పాట. ఈ లోక స్నేహాలన్నీ మోసమే కదా. ఈ లోకంలో చాలా రకాలైన స్నేహాలు ఉన్నాయి. దుష్టుని సాంగత్యము మంచి నడవడిని చెడుపును. అంటే మంచివారు ఉంటారు, మనకి చేటు చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో కనుక అందుకే అంటున్నాడు దేవుడు, ఈ లోక స్నేహాలు మోసమైనవి, అలరించే అందాలు వ్యర్థమైనవి. నిజమైన స్నేహం ఎవరిది అంటే దేవునిది. నీవు లేకుంటే, నీ స్నేహం లేకుంటే నేను బ్రతకలేనయ్యా. ఎంత చక్కగా రాశారు కదా. సో లైవ్లోకి వచ్చిన మీ అందరికీ ప్రైజ్ లాడండి. ఇంకో పాట పాడుకుందామా? ఏం తెచ్చి సో ఇంకొక పాట పాడుకుందాం. అదేంటంటే దిగులు పడకునేస్తమా యేసు నీతో ఉన్నాడు. ఈ పాట పాడుకొని లైవ్ క్లోజ్ చేసుకుందాం. దిగులు పడకునేస్తమా యేసు నీతో ఉన్నాడు, సందేహ పడకు ప్రాణమా నీకు తోడు ఉంటాడు. దిగులు పడకు నేస్తమా యేసు నీతో ఉన్నాడు, సందేహ పడకు ప్రాణమా నీకు తోడు ఉంటాడు. ఏదైనా ఏ క్షణమైనా యేసునాథుని తలంచుమా తలంచుమా, ఏమైనా ఏ స్థితి అయినా ఆదరించును, గ్రహించుమా, గ్రహించుమా. దిగులు పడకు నేస్తమా, యేసు నీతో ఉన్నాడు. సందేహపడకు ప్రాణమా, నీకు తోడు ఉంటాడు. ఆశే నిరాశై అలసియున్నావా, కీడే నీ నీడై తడబడుచున్నావా? ఆశే నిరాశై అలసియున్నావా, కీడే నీ నీడై తడబడుచున్నావా? ఏదైనా ఏ క్షణమైనా యేసునాథుని తలంచుమా, తలంచుమా. ఏమైనా ఏ స్థితి అయినా ఆదరించును, గ్రహించుమా, గ్రహించుమా. దిగులు పడకు నేస్తమా, యేసు నీతో ఉన్నాడు. సందేహపడకు ప్రాణమా, నీకు తోడు ఉంటాడు. ప్రేమే కరువై కలత చెందావా, గమ్యం తెలియక పరుగెడుచున్నావా? ప్రేమే కరువై కలత చెందావా, గమ్యం తెలియక పరుగెడుచున్నావా? ఏదైనా ఏ క్షణమైనా యేసునాథుని తలంచుమా, తలంచుమా. ఏమైనా ఏ స్థితి అయినా ఆదరించును, గ్రహించుమా, గ్రహించుమా. దిగులు పడకు నేస్తమా, యేసు నీతో ఉన్నాడు. సందేహపడకు ప్రాణమా, నీకు తోడు ఉంటాడు.
నిజమే కదా, మనం దిగులు పడవలసినటువంటి అవసరం లేదు. అందుకనే దావీదు గారు తన ప్రాణానికి బోధించుకుంటా ఉంటాడు కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములోనున్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. దేనికి బోధ చేసుకుంటున్నాడు ఆయన? ఇక్కడ భక్తుడు కూడా అంటున్నాడు, దిగులు పడకు నేస్తమా, యేసు నీతో ఉన్నాడు, సందేహపడకు ప్రాణమా. ప్రాణము చాలా సార్లు మనకి ఎలా ఉంటదంటే, ఇది అవుతుందా లేదా, ఇది జరుగుతుందా లేదా. అయితే మన ప్రాణానికి మనం కూడా ఇటు రీతిగా బోధ చేయాలి. ఏమని? సందేహపడొద్దు. ఎందుకో తెలుసా? నీకు తోడుగా ఉన్నాడు. ఏదైనా ఏ క్షణమైనా యేసునాథుని నువ్వు తలుచుకుంటే చాలు, నువ్వే స్థితిలో ఉన్నను ఆయన నిన్ను ఆదరిస్తాడు, గ్రహించుకో అని చాలా చక్కగా రాశారండి. ఆశ నిరాశ అలసిపోయావా? కీడే నీకు నీడగా వస్తా ఉందా? నీవు తడబడిపోతా ఉన్నావా జీవితంలో? ప్రేమ కరువై కలత చెందావా? గమ్యం తెలియట్లేదా? పరిగెత్తుతానే ఉన్నావా? ఏదైనప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తాడంట? ఏదైనా ఏ క్షణమైనా యేసునాథుని తలంచుమా. ఏది జరిగినా, ఏ స్థితిలో మనమున్నా ఆ స్థితి నుంచి దేవుడు మనలను బయటకు తీసుకురావడానికి సమర్థుడు, శక్తిమంతుడు గనుక మనము కూడా మన ప్రాణానికి అటు రీతిగా బోధ చేసుకోవాలి. అలా ఉండుటకు దేవుని కృప మనందరికీ తోడైండును గాక. ప్రైజ్ లాడండి అందరికీ.